నా పేరు నంగిన శ్రీదేవి అండి. బొండపల్లిలో తెరచ కాలనీలో ఉంటున్నామండి. మా ఆయన గారి పారాలిసిస్ స్ట్రోక్ వచ్చిందండి. వస్తే విజయ్ గారు రత్నం గారికి వచ్చి వచ్చి మా పరిస్థితి ఎలా ఉందని చెప్పానండి. చెప్తే గణేష్ గారి దగ్గర తీసుకొచ్చి మా ఆర్థిక పరిస్థితి గురించి చెప్పారండి. చెప్పిన తర్వాత అతను సహాయం చేస్తానని రెండు లక్షలు చెక్కు ఇచ్చారండి. చెక్ ఇవ్వడం వల్ల మేము అసలు ఎలా బతకాలో కూడా తెలియలేదు. ఈ చెక్ ఇచ్చిన తర్వాత చాలా ఇదవుతుందండి. నాకు ఒక పాప బాబునండి. బాబు క్యాన్సర్తో చనిపోయాడు. పాప ఉంది, టెన్త్ క్లాస్ చదువుతుందండి. ఈ రోజుల్లోని దగ్గర వాళ్ళు కూడా సహాయం చేయని రోజుల్లోని ఇతను ఎంత సహాయం చేశారండి. దానివల్ల మేము చాలా సంతోషిస్తున్నామండి. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలండి. అలాగే రత్నం గారు, విజయ్ గారు ఈ సహాయం చేసినందుకు, మమ్మల్ని దగ్గర తీసుకెళ్ళి అన్నీ చేయించినందుకు కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు.
మా ఆయన గారికి పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది. నేను చాలా ఇబ్బందులు పడ్డాను. ఆ టైంలో తమరాల నాయుడు గారు చూశారు వచ్చి. అప్పుడు ఆయన సీఎం ఫండ్కి పెడదామని అన్నారు. నాకు పెన్షన్ విషయంలో కూడా ఆయన చాలా సహాయం చేశారు. అలాగే ఆయన తీసుకుని ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తే ఇక్కడ గణేష్ గారితో మాట్లాడారు. ఆయన నాకు ఇవన్నీ తీసుకుని మా ఆర్థిక పరిస్థితి అది బాగా చూశారు. నాకు చిన్న పిల్లలు, ఓ బాబు ఇంటర్లో చదువు అయిపోయి కూలి పని పంపిస్తున్నాను. అలాగే ఓ బాబు టెన్త్కి వచ్చాడు. పిల్లలు కూడా ఒక పూట ఉంటే ఒక పూట పెట్టుకోలేని పరిస్థితి. నాన్న వాళ్ళందరూ ఉన్నా సరే ఒక్కరోజు కూడా పిల్లల్ని ఇది తినండి అని పెట్టి స్తోమత కూడా లేని పరిస్థితిలో ఉన్నాను నేను. అందరూ వదిలేశారు నా బిడ్డల్ని. నన్ను పోషించేది మా ఆయన గారు ఒక్కరే. ఆయనకి ఆ పరిస్థితి వస్తే ఆయన ఎలా చూసుకోవాలో, పిల్లల్ని ఎలా చూసుకోవాలో తెలియని పరిస్థితులు ఉండేదాన్ని నేను. అప్పుడు నాయుడు గారు చూశారు. చూసేప్పుడు ఇది రిలీజ్ అయిందమ్మా, పెడదాం, మీకు ఏమైనా సాయం అందుతుంది, మీ బాబుని చిన్న బాబుని చదివించుకోండి, కొన్ని పెద్ద బాబుని పంపించి ఇలా కూలి పని పంపిస్తున్నారు కాబట్టి అని బాబుకు కూడా చెప్పారు. బాబు మీ డాడీని జాగ్రత్త చూసుకుని అమ్మగారు, నేను ఏదో పని చేసుకుని అని అన్నారు. అంటే అన్ని చదివించుకుని ఆశ చదివించుకుందామని ఆశపడ్డాను, కానీ చదివించుకునే స్తోమత లేదండి. వాళ్ళకి తిండి పెట్టడమే కష్టం. నేను అలాంటి పరిస్థితిలో నాకు నాకు గణేష్ గారు, తమ్రాల నాయుడు గారి సహాయం చేసినందుకు, కానీ నాకు జగన్ గారు చాలా తోడబుట్టినాడు కన్నా ఎక్కువ సహాయం చేశారు నాకు. ఆయనకి రుణపడి ఉంటాను జీవితాంతం. నా బిడ్డలకి నాకు ఎంతో దారి చూపించారు. ఇలాంటి నాయకులు ఎవరికి ఉండరు. మళ్ళా ఈయనే కావాలి మాకు. నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను.
నాకు క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్, నాలుగో స్టేజ్లో ఉన్నాం. అందరు డాక్టర్ గారు అయిపో అయిపోవచ్చు క్లైమాక్స్ అన్నారు. నాకు ఆర్థిక సహాయం కోసం సీఎం గారిని, మా ఎమ్మె ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాము. నా విజయ్ గారు, బేదిరెడ్డి విజయ్ గారి దగ్గరికి వస్తే, సరే నేను చెప్తాను అయ్యగారు మా ఎమ్మెల్యే గారికి అన్నారు. ఈ రోజుల్లో ఎవరు ఇది సహాయం ఒక వంద రూపాయలు ఒకటి అక్కడ ఆలోచిస్తారు. కనీసం బంధువులు కూడా దగ్గరికి రాని స్థితి వస్తే ఎక్కడ వీళ్ళు డబ్బులు ఇవ్వాలి అడగ అడగాలని అనుకుంటారు. రాను రాకుండా పక్కన స్టార్ట్ చేశారు నాకు. ఈ టైంలో రెండు లక్షల రూపాయలు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. చెప్పలేకున్నా నేను. ఏంటి, నేను మెకానిక్ పని చేస్తాను. అరగంట పని చేస్తే అలసిపోతాను నేను. నాకు ఇద్దరు కొడుకులు, చిన్నపిల్లలే. వాళ్ళకి ఏమిస్తానో నాకు తెలియదు. అద్దె కట్టుకుంటూ ఉంటున్నాను. ఈ రెండు లక్షలు నాకు ఇచ్చినందుకు చెక్కుగా ఎమ్మెల్యే గణేష్ గారికి, విజయ్ ప్రెసిడెంట్ గారికి, మేడం గారికి, అన్న సీఎం సీఎం జగన్ గారికి కూడా అయ్యా నమస్కారం చేసుకుంటున్నాను.